Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు పిజ్జా చేసి చూపించబోతున్నాను. అది కూడా ఒక సైడ్ చికెన్, అలాగే ఇంకొక సైడు పన్నీర్తో చేసి చూపించబోతున్నాను. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక పావు కప్పు గోరువెచ్చని వాటర్ తీసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక table spoon instant dry yeast ఉంటుంది, మనకి సూపర్ మార్కెట్లో కూడా అవైలబుల్ ఉంటాయి. అలాగే ఒక టేబుల్ స్పూన్ షుగర్ని కూడా వేసుకోవాలి. ఈస్ట్ యాక్టివేట్ చేయడానికి షుగర్ని యాడ్ చేస్తాము. ఒక కప్పు మైదా, కొంచెం ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని మొత్తం చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. కొంచెం మెత్తగా చేసుకోవాలి. ఈ వాటర్ కూడా మనం కొంచెం ఎక్కువ ఉండేటట్టు ఇలా తడి తడిగానే ఉండాలి. ఇలా తడి తడిగానే ఉంటేనే మనకి పిజ్జా do అనేది మంచిగా ఫామ్ అవుతుంది. పిజ్జా కూడా మంచిగా ప్లఫీగా బాగా వస్తుంది మనకి. ఇలా మ్యాట్ మీద కానీ లేదన్నా కౌంటర్ టాప్ పైన కానీ ఇలాగ స్ప్రెడ్ చేస్తూ మంచిగా రోల్ చేసుకోవాలి. ఇలాగ స్మూత్గా అయిపోవాలి డో మొత్తము. ఇలా పిండి మొత్తం స్మూత్ అయిపోయిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు మంచిగా నీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని పిండి మొత్తం గ్రీస్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టేసి నానబెట్టుకోవాలి. మనకి డబుల్ సైజ్ అవుతుంది. నేను ఇక్కడ పిజ్జా సాస్ని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి ఎంత క్రీమీగా మంచి టెక్స్చర్ వచ్చిందో. మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. బయట కొనేదానికంటే ఇంట్లో చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ చికెను అలాగే పన్నీర్ తీసుకున్నాను. ఎంత చికెను ఎంత పన్నీర్ కావాలనుకుంటే మీరు చూస్ చేసుకోండి. నేను కొంచెం కొంచెం తీసుకున్నాను, ఒక పిజ్జా మాత్రమే చేస్తున్నాను కాబట్టి చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసేసుకొని తీసుకోవాలి. దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి రెండిట్లోకి. అలాగే కారం కూడా రుచికి సరిపడా కారం కూడా వేసేసుకొని కొంచెం ధనియాల పొడి రెండిటిలో జల్లేసుకోవాలి. అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, అలాగే ఒక టేబుల్ స్పూను పెరుగును వేసేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. పన్నీర్ పీసెస్ వేసేసుకొని లైట్గా సాటే చేసేసుకోండి. ఒక 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. నాన్ స్టిక్ తీసుకోండి, ఇది కొంచెం అంటుకుంటుంది. నాన్ స్టిక్ కాకపోతే నాన్ స్టిక్ అయితే అంటుకోకుండా వచ్చేస్తుంది. ఇవి ఇలా లైట్గా వేగిన తర్వాత వీటిల్ని తీసేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని మనం చికెన్ పీసెస్ని తీసుకున్నాం కదా, ఈ చికెన్ పీసెస్ని కూడా మంచిగా ఒక 5-6 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలి. మనకి జస్ట్ చికెన్ కుక్ అయితే సరిపోతుంది.
మంచిగా చూడండి, బాగా డ్రై అయిపోయిన తర్వాత వీటిల్ని తీసేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మనకి ఇప్పుడు పిండిని చూద్దాము. మంచిగా డబుల్ సైజ్ అయింది. ఒకసారి ఒత్తితే లోపల ఉండే బబుల్స్ అన్నీ పోతాయి. ఇలాగా ఒకసారి మొత్తం నీట్ చేసేసుకోవాలి. ఒక నిమిషం పాటు కొంచెం లైట్గా అలాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మ్యాట్ పైన కొంచెం పిండిని చల్లుకొని దానిపైన మనం పిజ్జాని డోన్ పెట్టేసుకోవాలి. మనం బేస్ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఎంత సైజు కావాలనుకుంటున్నారో అంత సైజు చపాతీలాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. కొంచెం రౌండ్గా స్ప్రెడ్ చేసేసుకొని దేంట్లో అయితే పిజ్జాని ప్రిపేర్ చేసుకుంటున్నారో అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేను బేకింగ్ ట్రే తీసుకున్నాను. మీరు కావాలంటే ప్లేట్లో కూడా చేసుకోవచ్చు. నేను అవెన్లో చేస్తున్నాను. ఈ సైడ్స్ అన్నీ కొంచెం మనకి ఎత్తుగా ఉంటుంది కదా, కొంచెం సైడ్స్ అన్నీ ఇలాగా కొంచెం షేప్ ఇచ్చుకోవాలి. ఇలాగా రౌండ్గా షేప్ చేసుకోవాలి. ఇలా షేప్ చేసుకున్న తర్వాత పైనుంచి ఫోర్క్ తీసుకొని మొత్తము ఒక ఫోర్క్ తీసుకొని బబుల్స్ ఫామ్ అవ్వకుండా ఇలాగా మొత్తం ప్రిక్ చేసుకోవాలి. పిజ్జా do మొత్తాన్ని ఇలాగ ఈ చపాతీ మొత్తాన్ని బేస్ మొత్తాన్ని ఇలా ప్రిక్ చేసుకున్న తర్వాత సాస్ని తీసుకొని మంచిగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈ హోమ్ మేడ్ సాస్ అయినా కానీ ఎంత చూడ్డానికి కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా. మొత్తాన్ని స్ప్రెడ్ చేసేసుకొని పైనుంచి నేను ఇక్కడ మోజరిల్లా చీజ్ తీసుకున్నాను. పిజ్జాకి రెగ్యులర్గా మోజరిల్లా చీజే యూజ్ చేస్తారు. మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఎంత చీజ్ కావాలనుకుంటే అంత చీజ్ నచ్చిన దాని తగ్గట్టు వేసుకోవాలి. నేను ఇక్కడ చికెన్ పీసెస్ని పెడుతున్నాను పైనుంచి ఒక పక్కన, ఇంకో పక్కన పన్నీర్ పీసెస్ని కూడా పెట్టుకుంటున్నాను. పైన టాపింగ్స్ మనకి ఏది కావాలంటే అది. నేను ఆనియన్స్ యూస్ చేస్తున్నాను. పైనుంచి చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకోవాలి. అలాగే మిక్స్డ్ హర్బ్స్ కొంచెము, అలాగే ఒరిగానో కూడా వేసుకోవాలి. నేను మిక్స్డ్ హర్బ్స్ వేసేది క్లిప్ మిస్ అయిపోయింది. ఇలాగ మొత్తం అంతటిని జల్లేసుకోవాలి. మంచి సీజనింగ్ బాగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. పైనుంచి ఇంకొంచెం చీజ్ స్ప్రెడ్ చేసేసుకోవాలి. పైనుంచి ఇంకొంచెం చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసేసుకొని అవెన్లో 160 డిగ్రీస్ ఒక 12 మినిట్స్ పాటు బేక్ చేసుకుంటే సరిపోతుంది. చాలా క్విక్గా అయిపోతుంది అవెన్లో అయితే. స్టవ్ మీద అయితే ఒక 20 to 30 minutes పడుతుంది. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం బిస్కెట్స్ ఎలాగ చేసుకుంటామో సేమ్ అలాగే చేసుకోవాలి. నేను ఒక 12 మినిట్స్ తర్వాత చూస్తున్నాను, మంచిగా బేక్ అయిపోయింది. పిజ్జా మంచిగా రెడీ అయిపోయింది. మీరు ఇలా ట్రై చేయండి. ఒకే పిజ్జాలోనే రెండు ఫ్లేవర్స్ ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.